ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆటో వర్కర్లు సంఘాల జేఏసీ, అలాగే ట్యాక్సీ క్యాబుల జేఏసీల ఆధ్వర్యంలో డిసెంబర్ 7 అనగా రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి ఆటో కార్మికులను నష్టం చేకూర్చే విధంగా చర్యలు చేపట్టింది. కాబట్టి వెంటనే ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఈ పథకం వల్ల నష్టపోయినటువంటి ఆటో కార్మికులకు ప్రతి నెల 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రైవేట్ యాప్లు వచ్చినాయి, ఓలా కానీ ఊబర్ కానీ, అలాగే ఆదిలాబాద్లో కూడా కొత్త యాప్ వచ్చింది. ఈ యాప్లను మొత్తం రద్దు చేసి ప్రభుత్వమే ఒక యాప్ తీసుకొచ్చి ఆటో కార్మికులకు సహకారాన్ని అందించాలని మేము ఆదిలాబాద్ జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రేపు పూర్తి స్థాయిలో బంద్ చేసి రాష్ట్ర ప్రభుత్వ మెడలు వంచడానికి వెనుకాడం, అవసరమైతే సీఎం కార్యాలయాన్ని కూడా ముట్టడించడానికి ఆటో కార్మికులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా ప్రజాపాలన అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఆటో కార్మికుల పట్ల చిత్తశుద్ధి వహించి ఏదైతే ఇప్పుడు మన కార్మికుల ఆర్టీఏ మోసాలను కూడా రద్దు చేయాలని, అరికట్టాలని చెప్పేసి ఆటో కార్మికుల పక్షాన జేఏసీ అన్ని సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. లేని పక్షంలో రానున్న రోజులలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వాన్ని జేఏసీ ఆధ్వర్యంలో హెచ్చరిస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత.